ఏకాదశి ఉపవాసం శ్రీ మహావిష్ణువుకి అంకితమని అంటారు. ప్రతి ఉపవాసానికి దేని ప్రాముఖ్యత దానికి ఉంటుంది. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని శ్రావణ పుత్రద ఏకాదశి అని అంటారు. వివాహమై సంతానం లేక బాధపడుతుండే జంట ఈ ఏకాదశి నాడు ఉపవాసం చేసి విష్ణు సహస్రనామాలతో అర్చించినట్లయితే తప్పక సంతానం కలుగుతుంది. అందుకే దీనిని పుత్రద ఏకాదశి అని అంటారు. ఏకాదశి తిథి ఆగస్టు నాలుగు ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు ఐదు ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలతో ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం పుత్రద ఏకాదశి ఉపవాసం ఆగస్టు ఐదు మంగళవారం నాడు పాటిస్తారు. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి ఇంట్లోని పూజా స్థలాన్ని శుభ్రం చేసి పీఠం వేసి పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని పరుచుకొని శ్రీ మహావిష్ణువుకి గంగాజలం పంచామృతాలతో స్నానం చేయించి పసుపు, గంధం, పూలు, పూలమాలలు, తులసి దళాలు సమర్పించి అలంకరించుకోవాలి. నెయ్యి దీపం వెలిగించి విష్ణువుకి పండ్లు, స్వీట్లను సమర్పిస్తారు. విష్ణు సహస్రనామం, విష్ణు చాలీసా పఠించి చివరి